కడప కార్పొరేషన్ కార్యాలయంలో మేయర్ సురేష్ బాబు ప్రెస్ మీట్. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదైంది. ఏడాదిలో అభివృద్ధి అని పండుగలు చేసుకోవడం తగదు. గతంలో జగన్ ఏడాదిలో ఇరవై రెండు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత దేశంలోనే పథకాలు అమల్లో జగన్ ప్రభుత్వం ముందుంది. కార్పొరేషన్లో నాలుగు వేల పింఛన్లు తగ్గించిన కూటమి ప్రభుత్వం, సంక్షేమ పథకాల కోత పెడుతున్న కూటమి ప్రభుత్వం, తల్లికి వందనంలో కోత, కూటమి ప్రభుత్వం వాగ్దానాలు అమల్లో జాప్యం, తల్లికి వందనం ఏడాది తర్వాత ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీల్లో వైసీపీ వారిని భయభ్రాంతులకు గురి చేసి కైవసం చేసుకుంటున్న కూటమి ప్రభుత్వం. నా కొడుకు కాంట్రాక్టర్ అని చెప్పి నాపై అవినీతి ఆరోపణలు, మేయర్ పీట నుంచి దించారని కడప ఎమ్మెల్యే ప్రయత్నాలు, ప్రలోభాలకు వైసీపీ కార్పొరేటర్లు లొంగలేదు. జనరల్ బాడీ మీటింగ్ ఆరు మాసాల్లోపు జరుపుతాము. మేయర్ ఛాంబర్కు తాళాలు వేశారు. అందుకే జనరల్ బాడీ మీటింగ్ పెట్టడానికి వీల్లేదు. జనరల్ బాడీ మీటింగ్ వారం రోజుల్లో జరపాలి. మీటింగ్ హాల్ తాళం వేయకపోతే, తీయకపోతే ఖచ్చితంగా తాళాలు తీసేందుకు వెనకడుగు వేయం. అధికారులు ఏకపక్షంగా వ్యవహరించడం తగదు. ప్రజాప్రతినిధులను పిలవకుండా శంకుస్థాపనలు, రాష్ట్రంలో అరాచక పాలన. మహానాడు బ్యానర్లకు కార్పొరేషన్కు ఒక్క రూపాయి పన్ను కట్టలేదు. కుట్రలు కుతంత్రాలకు భయపడే ప్రసక్తే లేదు. పులివెందుల్లో బ్యానర్లు చించారని వైసీపీ నేతలపై అక్రమ కేసులు, నాన్ బెయిలబుల్ కింద కేసులు నమోదు చేశారు. గ్రామ సచివాలయాల్లో కేవలం సీఎం ఫోటో మాత్రమే ఉండేది. అధికారుల పర్యవేక్షణ లేకుండా కడపలో అభివృద్ధి పనులు కడప ఎమ్మెల్యే నియంతలాగా వ్యవహరిస్తోంది. మేయర్ అభిష్టం మేరకు కార్పొరేషన్లో మేయర్ పక్కన ఎమ్మెల్యేలకు కుర్చీలు. కడపలో నియంత పాలన, అజెండాలో సంతకం లేకపోయినా మీటింగ్ ఉన్నట్లు టీడీపీ ప్రచారాలు.
Double one double nine స్టార్టా? Start చేయమంటే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు వస్తాను చూడ బొమ్మ.
దాని మీద సబ్జెక్ట్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
రైటా?
అన్న, ఒక్క నిమిషం.
నా ప్రమేయం ఎక్కడుంది? కాంట్రాక్ట్ లిస్టు ఎవరినో చేర్పించుదాన్ని నేనేమన్నా నాకు అధికారం ఉందా? అన్ని అధికారులు ఉంటుంది వాళ్ళకి. ముఖ్యంగా చెప్పాలంటే ఎంతోమంది కాంట్రాక్ట్ లిస్ట్ చేసుకుంటారు, వాళ్ళు చూసుకోవాల్సింది బాధ్యత వాళ్ళది. నిజంగా చెప్పాలంటే, ఓపెన్గా చెప్పాలంటే మన కార్పొరేషన్లో కానీ రాష్ట్రమంతా కానీ మున్సిపాలిటీల్లో రిజిస్ట్రేషన్ చేయకూడదని ఉందంట. అది కూడా జీవో ఇమ్మంటే ఇవ్వరు, వాళ్ళ దగ్గర ఉంది. కార్పొరేషన్ చేయకూడదన్నప్పుడు మా మా అబ్బాయిని ఎట్ చేశారు మీరు, నాకు తెలియకనే చేశారు కదా. మీరు కూడా ప్రశ్నించవచ్చు కదా. రిపోర్టర్స్ మీ సాటి జర్నలిస్ట్ని తీసుకొచ్చి కృష్ణ.
అన్న, మహానాడు సందర్భంగా చాలా ఫ్లెక్సీ.
వేసినారు. మీరేం మీ దృష్టికి ఏమన్నా మీరు అడిగినారా?
అందరూ మా కార్పొరేటర్లు అందరు ఒక్క రూపాయి రాలే.
ఒక్క రూపాయి కూడా ఆదాయం రాలా.
పంతొమ్మిది సంక్షేమ పథకాలు మేము అధికారంలో వచ్చినప్పుడు ఇచ్చిస్తే, ఈరోజు ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చి కేవలం రెండు అంటే రెండు తల్లికి వందనం ఈరోజు దినం సంవత్సరం తర్వాత వేయడం జరిగింది. మొదటి సంవత్సరం ఇవ్వలేదు. కేవలం పింఛన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి దాన్ని కూడా కోత కోసి ఈరోజు తగ్గించే ప్రయత్నం చేశారు. ఇంకా కోత కోసే పనిలో ఉన్నారు. అంటే ఎన్ని కూడా వాగ్దానాలు ఇచ్చి సంక్షేమ పథకాలు ఆద చెప్పి సూపర్ సిక్స్ అనే పథకాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసే పరిస్థితి ఏది కోసం లేదు. వాళ్ళు చెప్పిన కొత్త స్కీములు సూపర్ సిక్స్లో అయ్యే ఉన్నాయి మా పథకాలే, కానీ అవి కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితులు లేదు. ఆ మాటకు వస్తే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు రాష్ట్రమంతా వైఎస్ఆర్సీపీ అన్ని మున్సి మున్సిపాలిటీలు, మేయర్లు, మండల ప్రెసిడెంట్స్, జిల్లా పరిషత్ చైర్ చైర్మన్లు అన్నీ మేము కైవసం చేసుకుంటే ఈరోజు వాళ్ళకు బలం లేకున్నా కానీ మా ప్రజాప్రతినిధులందరినీ కూడా ప్రభలో పెట్టి ధన బలమో ఆర్థిక బలాన్నో ఏ కేసులు పెట్టి భయపెట్టించి వాళ్ళకి వాళ్ళ పక్కకి మలుచుకొని ఈరోజు మా బీఫామ్లో గెలిచిన వాళ్ళనే ఎన్నుకుంటున్నారు తప్ప తెలుగుదేశం బీఫామ్లో గెలిచిన వాళ్ళని ఎవరిని కూడా పీఠంలో కూర్చోబెట్టిన పరిస్థితి. అంటే కేవలం ధనబలం, అరాచకాలు, రౌడీలు, రౌడీజం చేస్తూ అందరినీ ప్రలోభాలు పెట్టి ఈరోజు తణుకు అయితేమి, వైజాగ్ అయితేమి, అన్ని మున్సిపాలిటీల్లో అన్ని మేయర్లు కూడా టోటల్ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే పరిస్థితిలో మా మా జెడ్పీ మా కార్పొరేటర్గా మా పార్టీ తరఫున గెలిచిన వాళ్ళనే చేస్తూ ఈరోజు అన్నీ కూడా వాళ్ళ వశం చేసుకుంటారు. అదేవిధంగా కడప నగరంలో యాభై మంది కార్పొరేటర్లు కేవలం ఒక తెలుగుదేశం ఒకటి ఉంటే నలభై తొమ్మిది మంది మా కార్పొరేటర్లు ఉంటే కొంతమందిని ప్రబలంలో పెట్టుకొని వాళ్ళు చేసే వెంచర్లను, వాళ్ళు చేసే వ్యాపారాలు ఏదో తీస్తూ వాళ్ళందరినీ ప్రలోభాలు పెట్టి తెలుగుదేశం పక్కకు లాక్కొని ఇంకా రాలేదని తెలిసి వన్ ఇయర్లో చేతకాక ఈరోజు కార్పొరేషన్లో మా కొడుకు కాంట్రాక్టర్ని ఒక సాకు చూపించి, కానీ నిజంగా మీకు అందరికీ తెలిసిందే, ఇరవై రెండు మా డిసెంబర్లో నాకు ఆరోగ్యరీత్యా బాగాలేనప్పుడు పదహైదు రోజులు నేను హైదరాబాద్లో నీరో హాస్పిటల్లో ఉన్నాను. ఏప్రిల్లో ఫిబ్రవరి సారీ ఫిబ్రవరిలో స్టంట్స్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు కొంతమంది అధికారులు తెలిసి తెలియకో కాంట్రాక్ట్ చేసి కేవలం ముప్పై లక్షలు ఎంతో అవినీతి జరిగిందండి నా మీద. అంటే ముప్పై లక్షల వరకు చేసి ముప్పై లక్షల అవినీతి జరిగిందండి నా మీద నింద మోపడం చాలా బాధాకరం. ఏదో విధంగా నన్ను ప్రభులో పట్టి కేవలం సురేష్ అనే వ్యక్తి మేయర్గా ఇక్కడ ఉండకూడదు, ఇతను దించే కార్యక్రమం చేసి కేవలం అధికారులతో నాకు నోటీస్ ఇచ్చి ఏ విధంగానైనా సరే కార్పొరేషన్ మా కైవసం చేసుకోవాలా అనే ఆలోచనతో ఉన్నారు. ఎన్ని ప్రభుత్వాలు పెట్టుకుని పెట్టినా కూడా మా అందరూ కార్పొరేటర్లు మాకు సపోర్ట్గా నిలవడంతో ఇప్పటి వరకు మేము వచ్చాం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే దానికి కారణం, ఇంతవరకు జనరల్ బాడీ మీటింగ్ ఎప్పుడని మీ అందరూ చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. జనరల్ బాడీని పెట్టకముందే పదహారు తేదీ అనౌన్స్ అయిందని, పదిహేడు తేదీ పెడుతున్నానని, పదహారు తేదీ మళ్ళీ నోటీస్ ఇచ్చినారు కదా, ఆ రోజు హాజరు కావాలి కదా అని ఒకరిని మాట్లాడుకోవడం ఇది చర్చా వేదిక అయింది. ఇంతవరకు మీకు కూడా చెప్తూనే వచ్చాను పత్రికా ముఖంగా, నేను అందరికీ మీకు తెలిసే పెడతాను మీటింగ్ ఏ రోజు పెడతాను. ఖచ్చితంగా నా నామ్స్ ప్రకారం ఆరు నెలల లోపు నేను జరపాలని మీటింగ్ గైడ్లైన్స్లో ఉంది. దాని ప్రకారమే ఇరవై రెండు జూన్కి ఆరు నెలలు ముగిస్తుంది. ఈ లోపల నేను మీటింగ్ పెట్టాలంటే మీకు అందరికీ తెలిసిందే, నా ఛాంబర్ మీటింగ్ అది దాన్ని బీగం వేసినారు, మీకు అందరికీ తెలుసు. ఇంతవరకు కమిషన్కి లెటర్ కూడా ఇచ్చాను మూడు రోజుల కిందట. మా కార్పొరేటర్లు అందరూ కూడా పోయి అడిగారు, మీటింగ్ హాల్ తెరవండి, మీటింగ్ గదిని చూడాలని అడిగినా కానీ మీటింగ్ తాళాలు లేవు, ఈ రేపు లేవు అని. ఇంతవరకు నేను జనరల్ బాడీ మీటింగ్ ఎప్పుడని చూస్తుంటే నేను ఈరోజు మీ మీ సమక్షం తీసుకొచ్చాను. ఈరోజు నేను సైన్ చేస్తున్నాను. రెండు రోజుల్లో మీటింగ్ హాల్ మీ పత్రికా ముఖంగా మీరు కూడా పోయి అడిగినారు చాలామంది, ఏం సార్ మీ మీటింగ్లో రహస్యం ఏంది, అంతరం ఏంటి, ఇంతవరకు మీటింగ్ బీగం వేసినారు, ఒక ఒత్తిడి తీయండి అని మీరు అందరూ కూడా అడిగితే ఆ రోజు పరిస్థితులు బట్టి మేము చెప్తాను, నేను తీస్తాను. అంటే ఒక మేయర్గా నేను ఇక్కడ ఉంటే నాకు మేయర్కి చెప్పాల్సింది పోయి నేను మీటింగ్ సర్వాధికారులు నా ఆధ్వర్యంలో జరగాలి, ఆ మీటింగ్ హాల్ ఎలా ఉందో నేను నేను చూడాల్సింది పోయి చూపకట్టకుండా బీగం ఒకరి దగ్గర ఒకరి ఉందని కలాపనం చేస్తూ కీస్ లేవని కమిషన్ మీద సెక్రటరీ, సెక్రటరీ మీద కమిషన్ పెట్టుకుంటూ ఇంతవరకు లేదు. మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్న ప్రజలకి ఖచ్చితంగా నేను మీటింగ్ ఈరోజు సైన్ చేస్తున్నా. ఈరోజు ఏడు రోజులలోపు నేను మీటింగ్ జరపాలా, ఖచ్చితంగా రెండు రోజులు రెడ్ లైన్ పెడుతున్నా.
మీరు వాకిలి తీస్తారా, మేము తీయాలి. ఆ మీటింగ్లో ఆ మీటింగ్ సమావేశ మందిరంలో ఏం మర మర్మం ఉంది? ఇంతవరకు నువ్వు బీగం తీలే. ఖచ్చితంగా మీటింగ్ జరగాల్సింది ఒక మీటింగ్ హాల్, ప్రజా సమస్య మీద చర్చలు జరగాల్సింది ఆ గదిలో. ఆ మీటింగ్ గదిలో నువ్వు తిన్నప్పుడు రెండు రోజులు ఖచ్చితంగా మీటింగ్ అక్కడ జరపాలి. ఏడు రోజులు మీటింగ్ అది తీయకపోతే మీ అందరి సమక్షంలో దాన్ని ఓపెన్ చేస్తానని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను ప్రజలందరికీ. ఇదందరూ గమనించాలి, ఎంత నియంత పరిపాలన జరుగుతుంది. అధికారులు కూడా వన్ సైడ్గా తీసుకొని ఆ రూమ్ బిగించాలేసుకొని అధికారులు చేస్తున్నారు. అధికారులు పార్టీకి తొత్తుగా పనిచేయకూడదు. ప్రజలకి ప్రజాప్రతినిధులుగా వాళ్ళు నడవడిక కార్పొరేటర్ల సమస్యలు తీసుకొచ్చేప్పుడు దాన్ని సమస్య పరిష్కారం చేసేప్పుడే ప్రజలకి మనం పని చేసిన వాళ్ళు అవుతాం. ఇంతవరకు మా కార్పొరేటర్లు ఎవరు కానీ ఒక సంవత్సరంలో ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వాడు ఆ కార్పొరేటర్లో మొదటి పౌరుడు, అతన్ని తెలియకుండానే శంకుస్థాపన చేస్తున్నారు. కార్పొరేషన్ నిధులు ఖచ్చితంగా కార్పొరేటర్ పాల్గొనాలి, మేయర్ పాల్గొనాలి. అలాంటివి కూడా వాళ్ళ చేయనీయకుండా ఆ వీధిలో డివిజన్లు ఎవరో గెలిచి ప్రజలతో ఎన్నుకోబడిన తన వ్యక్తితో టెంకాయలు కొట్టడం ఇది మీరందరూ కూడా చూస్తున్నారు. అంటే ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వాళ్ళని ప్రజాప్రతినిధులుగా చూడకుండా ఆ వీధుల్లో ఆ డివిజన్కి వాళ్ళు ఏం అడిగినా కానీ సమస్యలు ప్రజా సమస్యల మీద అడిగినా అడిగినా కానీ ఆ డివిజన్ని చేసే ప్రసక్తి లేదు నేను అని చెప్పడం చాలా విరుద్ధంగా ఉంది. అది చేయకపో చేయకో చేయి, కానీ ఆ మనిషికి ప్రజాప్రతినిధిగా వచ్చినప్పుడు వాల్యూ ఇవ్వాల్సిన పని ఉంది. నిజంగా ఈ కార్పొరేషనే కాదు, రాష్ట్రమంతా కూడా అరాచక పరిపాలన జరుగుతుంది. నిజంగా ఈ విధంగా చూస్తే ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వాడు ఎక్కడగానే ప్రజాప్రతినిధి పని చేయాలి కానీ ఆ మనిషికి వాల్యూ ఇవ్వాలి కానీ మనుషులు కూడా వాల్యూ ఇవ్వకుండా చేస్తున్నారు. నిజంగా ఏ చెత్త ఎత్తినాడా, మా వీధిలో చెత్త ఎత్తలేదని అడిగినా కూడా చేయడమే. మన మహానాడు జరిగింది, మీ దృష్టికి అందరూ తీసుకొచ్చినారు. మీ విలేకరుల దృష్టికి ఎవరన్నా బ్యానర్లు కట్టుకోవాలంటే కట్టేదానికి లేదు, మీరు డివైడర్లు కట్టకూడదు, చేయకూడదు అని మీరు అంటారు. దానికి పర్మిషన్ ఏమని సార్, మూడు రోజులు మేము డబ్బు కడతామంటే కూడా మూడు రోజులు లేదు ఒక్కరోజు ఉండాలంటారు. మహానాడులో అన్ని అన్ని డివైడర్లో అన్ని ఫ్లెక్సీలు అన్నీ కట్టినారు, దేనికైనా ఒక రూపాయి డబ్బు కట్టినారా? ఈరోజు పత్రికా మూలకంగా మేము నడుతున్నాం. ఇంతవరకు మా కార్పొరేషన్ మేము ఉన్నప్పుడు, పాలకవర్గం ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కానీ ఇప్పుడు కూడా ఉన్నాం, మాకేమన్నా ఒకటన్నా అడుగుతున్నారా? ఎవరన్నా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అడిగితే మళ్ళీ ఇస్తాం. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎవరన్నా పెట్టారంటే వాళ్ళ డివిజన్లో ఏ పనులు కానీ చేయకుండా పోయే పరిస్థితి ఈరోజు దాపరించింది.
ఒక నియంత పరిపాలన అంటే ప్రజలతో ఎన్నుకోబడిన అధికారులు వాళ్ళ అధికారులుగా బిహేవ్ చేయడం లేదు. ఖచ్చితంగా అధికారులు ఇచ్చే దాన్ని కూడా ఎదుర్కొంటాం. అంతిమ విజయం సాధించేంత వరకు మేము పోరాటం చేస్తాం. ఎన్ని కుట్రలు కుతంత్రాలు పెట్టినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పటికే సంవత్సరమైంది. అందరి మీద కేసులు పెట్టడం కానీ, ఎన్నో ఎన్నో కేసులు బనాయించడం కానీ, అందరినీ కూడా చిన్న కేసు కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. నిజంగా పులివెందులో చూస్తే బ్యానర్లు కట్టిన దానికి, బ్యానర్లు తీసిన దానికి ఎవరు తీసినారో ఏం కథో తెలియదు. ఆ మనుషుల్ని భయప్రాంతులు చేసిన మా మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి, కౌన్సిలర్ మీద కేసులు పెట్టి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి పదహైదు రోజుల బెయిల్ రాని పరిస్థితి చేస్తున్నారు. అంటే ఎంత నియంత పరిపాలన, నిశ్చిత పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఒక ప్రజలతో ఎన్నుకోబడినే ఎన్నుకోబడిన వ్యక్తుల్ని ఆ విధంగా చేస్తారంటే సామాన్య మానవుడు అడిగే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వాన్ని. ఏది చేసినా మాకు అడ్డు లేదు, అదుపు లేదు, మాది రెడ్ బుక్ పరిపాలన అనే నియంత పరిపాలన జరుగుతుంది. ఖచ్చితంగా పత్రికా విలేకరులు మీరు అందరూ ఉన్నారు. కం మేయర్ అనేది ఈ కార్పొరేషన్కి మొత్తం హెడ్. మేయర్ ఆధ్వర్యంలో మీటింగ్లు జరగాలి. మేయర్ అనుకున్నప్పుడు అన్ని మీ అన్ని మీటింగ్ హాల్స్ కానీ అన్ని కమిషనర్ కానీ ఎవరైనా కానీ అధికారులు కానీ తీయాలి. ఒకరి మీద ఒకరు సొడ్డు పెట్టుకున్నారంటే ఇక్కడ మాకే ఈ విధంగా ఉంటే సామాన్య మనుషులకి పరిస్థితి ఏంది, కార్పొరేటర్ల పరిస్థితి ఏంది? ప్రతి కార్పొరేషన్లో డివిజన్స్లో మాకు గ్రామ సచివాలయాలు ఉన్నాయి. గ్రామ సచివాలయాల్లో కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి ఫోటో, ఎమ్మెల్యే ఫోటో కానీ ఉండొచ్చేమో కానీ.